భద్రాద్రి కొత్తగూడెం జిల్లా అశ్వపురం మండలం సీతారాంపురం మరియు అనంతపురం గ్రామంలో సీసీ రోడ్లను ప్రారంభించారు పిడపాక నియోజకవర్గ శాసనసభ్యులు పాయం వెంకటేశ్వర్లు అశ్వాపురం ప్రభుత్వ ఆసుపత్రిని సందర్శించి రోగులతో మాట్లాడారు మెరుగైన వైద్య సేవలు అందించారని వైద్య సిబ్బందికి సూచించారు మరియు రికార్డులను పరిశీలించారు ఈ కార్యక్రమంలో తహసీల్దార్ స్వర్ణ ఆర్ఏ లావణ్య కాంగ్రెస్ పార్టీ మండల అధ్యకుడు ఓరగంటి భిక్షమయ్య కాంగ్రెస్ సీనియర్ నాయకులు గాద కేశవరెడ్డి ఓరుగంటి రమేష్ మాజీ ఎంపీపీ ముత్తిరేని సుజాత మాజీ ఎంపీటీసీ కవటం నరేష్ పర్వత నరేష్ తదితరులు పాల్గొన్నారు కొంచెం డాక్టర్ వచ్చారు బయటకు పోతాను ఇదేంటి హీరో వచ్చింది ఇది अस् <aja, इन्णा>। <aslında>

ఎన్నోసే నెలకు ఎందుకడి ఎందుకు అంటే ఉండాల మండలంలో నెలకి పాము గారికి పది పదిహేను వస్తుంది ఉండాల మండలంలో పది పదిహేను పది పదిహేను మంది పేసెస్ వస్తుంది 何でしょう